విజయవాడ ఆంధ్ర లయోలా కళాశాలలోని కళాదర్శినిలో విద్యార్థుల వేసవి శిక్షణా శిబిరాలు సందడిగా సాగుతున్నాయి. కూచిపూడి, భరతనాట్యం, చిత్రలేఖనం, సంగీతం వంటి సంప్రదాయ కళల్లో విద్యార్థులకు శిక్షణ ఇస్తున్నారు. ఏటా వేసవిలో శాస్త్రీయ సంగీతం, తబలా, గిటార్, మృదంగం, కీబోర్డ్, వయోలిన్, జానపదం అంశాల్లో శిక్షణ ఇస్తున్నట్లు కళాదర్శిని డైరెక్టర్ రాయప్ప తెలిపారు.
టైం వేస్ట్ చేయకుండా కళాదర్శినికి వచ్చి నేను భరతనాట్యం, కూచిపూడి నాట్యాన్ని నేర్చుకుంటున్నాను. వెస్ట్రన్ డ్యాన్స్ అంటే ఎప్పుడూ చేసేదే కాబట్టి క్లాసికల్ డ్యాన్స్ ఎలాగో అంతరించిపోతుంది. దాన్ని ఇంకా వెలుగులోకి తీసుకురావడానికి మేము ఇంకా ప్రయత్నిస్తూ ఇలాంటి డ్యాన్స్ని మరి ఇంకా ఎన్నో చేయాలని మేము కోరుకుంటున్నాము.
నాకు భరతనాట్యం అంటే చాలా ఇష్టం. ఇక్కడ టీచర్ భరతనాట్యం చాలా బాగా చెప్తారు. సెలవులు ఎంజాయ్ చేయడం కంటే భరతనాట్యం నేర్చుకొని స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవడం మంచిది కదా అని భరతనాట్యం నేర్చుకుంటున్నాను.
మాది తుని. నేను విజయవాడలో భరతనాట్యం, కూచిపూడి నేర్చుకోవడానికి వచ్చాను. లాస్ట్ ఇయర్ కూడా వచ్చాను. లాస్ట్ ఇయర్ బాగా నేర్పించారు.
హాలిడేస్లో మనం ఊరికే ఉండి ఎంజాయ్ చేస్తారు చాలామంది. కానీ నేను ఈ సమ్మర్ హాలిడేస్ కళాదర్శనానికి వచ్చి ఈ రిథమ్ ప్యాడ్ నేర్చుకుంటున్నాను. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇది నాకు చాలా బాగుంది. ఇది నేను నేర్చుకుంటున్నాను.
మే ఫస్ట్ నుంచి సమ్మర్ క్లాసెస్ అని స్టార్ట్ చేశారు. నేను మార్నింగ్ మరియు ఆఫ్టర్నూన్ ఈ క్లాసెస్కి జాయిన్ అయ్యాను. మాకు కార్డ్స్ నుంచి అన్నీ స్టార్ట్ చేశారు. కార్డ్స్, స్కేల్స్, సాంగ్స్ కూడా నెక్స్ట్ నేర్పిస్తారు. ఇప్పుడు జస్ట్ మాకు ఫ్యామిలీ కార్డ్స్ అవుతున్నాయి. దీనివల్ల చాలామంది స్ట్రెస్ నుంచి కూడా కొంచెం దూరం అవ్వగలరు.
కీబోర్డ్ నేర్చుకోవడానికి నేర్చుకొని కీబోర్డ్ మాస్టర్ అవుతా.
ఈ వేసవి శిక్షణ సదస్సుకు అనేక మంది విద్యార్థిని విద్యార్థులు మరియు యువతి యువకులు పలు ప్రాంతాల నుంచి ఇక్కడే వసతి తీసుకొని ఈ కళల యందు శిక్షణ తీసుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం రెండు వందల యాభై మంది దాకా వచ్చారండి. ఎనిమిది తొమ్మిది విభాగాల్లో ఈ శిక్షణ తీసుకోవడం జరుగుతుంది.